వి గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను Sir, coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out. ఏంటి అప్పుడే మర్చిపోయావా మహేష్ మీ పేరండి పేరు చెప్పి మాట్లాడితే మాట్లాడండి లేకపోతే ఐఎమ్ హలో ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీరు ఎవరండి పేరు చెప్పకపోతే ఎలా రిప్లై ఇస్తారు అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ అ లాట్ హలో సర్ 2 మినిట్స్ అబ్బి బై నా 2 మినిట్స్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు నేను నీ డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలో ఏ మహేష్ నేను ఇస్తోంది మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పుడు వరకు చూసుకో

ా వచ్చాడు నీ కాఫీ కాన్సెప్ట్ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నే వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుందిలే అక్క నవ్వుకుంటూ వెళ్ళాడే టెన్షన్స్ ఎక్కువైతే నవ్వొస్తుంది లెక్క

అవును ఏదో సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది నీ గురించి కాదు మీ బావ గురించి మా బావ కాదు కాదు డాబాబెన్ పొద్దున్నే ఎదురు ఎక్స్పోజింగ్ లేండి మాకు నా ఇష్టం నాతో మింగిలేకే సెల్ఫ్ అసెట్ లో డ్రెస్ చేసుకున్నావు అనుకో నా కుదరదు చెప్తున్నా రే మీరేటర్ చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది వాడిపోతే వీడికేంటో Mm. mm. <coughs> ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్ త్వరగా వెళ్ళాలక్క మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏ దీనికేదో అయింది హలో హే మహేష్ ఐ వెయిటింగ్ ఫర్ మై కాల్ కాల్ కోసమే కాదు నేను కలవడం కోసం కూడా వెయిట్ చేస్తున్నా నేను నిన్ను కలవనగా వై వై అంటే ఏం చెప్పను మహేష్ ఎంత నాటిగా ఉండేవాడివి ఎన్ని కోతి పనులు చేసేవాడివి అసలు టీషర్ట్ జీన్స్ లో ఎలా ఉండేవాడివి మహేష్ ఇప్పుడు చూడు ఈ టక్ ఫుల్ హ్యాండ్స్ అవసరం ఈ ఫార్మల్స్ లో నువ్వు ఫార్మర్ లా అవుతావు తెలుసా అంటే జీన్స్ టీ షర్ట్ టీషర్ట్ జీన్స్ తో పాటు నీ ఫింగర్ చెస్ట్ తో వస్తానంటే కలుస్తా అది పక్కా వస్తా మిస్టర్ రాకేష్ సార్ వెరీస్ మిస్టర్ మహేశ్వరరావు వాళ్ళ ఆవిడకు బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ దయచేసేట మీరు మీరేనా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది చూద్దాం

బాలేదా బ్లూ జీన్స్ మెరూన్ టీషర్ట్ మంచి కాంబినేషన్ చెప్పారు టీషర్ట్ బాగుంది కానీ మీరు తినే పద్ధతే బాలేదు అంటే అది ఆఫీస్ కి వెళ్ళే తొందరలో చిన్న గెట్ టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా సారీ బాబా ఏంటి నీలో ఈ చేంజ్ టీషర్ట్ వేస్తున్నావు జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీనా కాఫీనా మీ అక్కని పెళ్లి చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది అదేంటో ఈ మధ్య కొంచెం బాధ ఇంప సామాన్లు తీసి పారేస్తుంది నేను మీ అక్కకి బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను అందుకే ఇలా ప్రామిస్ పిచ్చి మరదలే నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిస్ చెప్తున్నాను ఇది నిజం బావా మర్చిపోయినట్టున్నారు లేదు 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 ఏది మర్చిపోయినా మీ అక్కని మాత్రం మర్చిపోతా మీ అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తాను హే వాట్ సర్ప్రైజ్ లౌడ్ స్పీకర్ పడతాను ఐ లవ్ వి చూపిసే అంతలేదు ఏంటి మా బావ వారం రోజుల్లో మరో అమ్మాయితో తిరుగుతాడని ఛాలెంజ్ చేశావు కదా ఏ రిజల్ట్ కనిపించిందా కనిపించింది మా బావ మా అక్కని ఇంకా ఎక్కువగా లవ్ చేస్తున్నాడు బయట ఎక్కువగా తప్పులు చేసే మగాడు ఇంట్లో ఆడోళ్ళు ఎక్కువగా ప్రేమిస్తాడు ఎత్తు మీ బావ ఇంట్లో ఉన్నాడా లేడు ఆఫీస్కి వెళ్ళాడు ఆఫీస్ కాదు పార్క్ ఇందిరా పార్క్ వెళ్ళాడు అమ్మాయిని కలవడం కోసం

నేను కలవడానికి డిన్నర్స్ వచ్చి నేను ఎంత ప్రిపేర్ అయిన తెలుసా నా లైఫ్లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా సేవ్ చేస్తున్నాను యూ కాట్ డూ దిస్ షిట్ చా ఏంటి మహేష్ అలా అంటావు మీరు అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకు వస్తారు మేము అమ్మాయిలు మమ్మీకి ఏదో చెప్పాలి డాడీకి ఏదో చెప్పాలి చివరికి కుక్క అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి అమ్మాయిలు బయటకు రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు ఓహో అంటే మీకే ప్రాబ్లమ్స్ మాకు ఉండవు ప్రాబ్లమ్స్ అసలు మా బాస్ కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు వచ్చా తెలుసా నీకు ఇక నా వైఫ్ అయితే మరి టూ మచ్ అసలు నేను చేసే థింగర్ చేసే నాకు పిచ్చెక్కిపోయింది అనుకుని తనకు పిచ్చెక్కి పిచ్చి పిచ్చేస్తుంది ఇదంతా నీ కోసమే కదా నిన్ను కలవడానికి కోసమే కదా హలో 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 అయితే హలో మహేష్ నీకు పెళ్ళైందా మహేష్ మహేష్ ఆర్ యు దేర్ మహేష్ నిజం చెప్పు నీకు పెళ్ళైందా అంటే ఏదో ఒకసారి అయింది लॉन्ग बैक खाली से मैं गुरतु को ले लूं सॉरी महेश नो सिंगल अन करी मिंगल होता मन को का ने नो एंगल है यू आई एम सॉरी प्लीज अलग मार कर अरे अदो पिल्ले 15 मिनट से छुट्टी सर दिल सर कहीं से मंत्र और सरी जादू ले दो गुलाब जामुन पेट ले दो चची आज से पहले का दो और कुछ पहले सॉरी महेश आई कांट कंटिन्यू विद द मैटर प्लीज ओक सर ओक सर चांस लेट मी एक्सप्लेन प्लीज हेलो हेलो ओ सर पिल्ले तो वेस्ट कर लो नी मैट्रिमोनी మీ అక్కల అక్కడ మక్కింటి కొడు రాడా పార్క్ ఎంత వచ్చేస్తాడా తింటుంది ఏంటే ఏదైనా చెప్పాలనుకుంటున్నావా అదే ఎలా చెప్పాలో తెలియట్లేదు అక్క కానీ చెప్పేస్తాను స్పందన లవ్ చేస్తున్నావా అంటే వాడే లవ్ చేశాడు నేను ఇంకా ఏం చెప్పలేదు తెలుస్తుందిలే కాంగ్రాట్స్ కొంచెం నీ హెల్ప్ కావాలి నేనేం చేయగలనే ఏం లేదక్క సింపుల్ నాన్న ఎలాగో నాకు సంబంధాలు చూస్తున్నారు కదా నువ్వు నాన్నకు కాల్ చేసి మా ఏరియాలో ఒక మంచి అబ్బాయి అన్నాడు ఒక్కసారి వచ్చి చూడమని కలరింగ్ ఇస్తే చాలు లవ్ చేసిన వాడినే ఒఫీషియల్ గా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటా లేకపోతే లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అంటూ ట్యాగ్ లేసేస్తారు ప్లీజ్ నాన్నకు చెప్పొక్క నేనేం చెప్పాలి నా పరిస్థితే బాగాలేదు ఈ టైంలో నీ గురించి నేనేం చెప్పను ఏమైందక్క ఏమైందంటావేంటే మీ బావని చూడు ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కసారైనా అతను అలా మాసిన గడ్డంతో చూశానా అంటే బావ షేవింగ్ చేసుకుంటే నాన్న కాల్ చేసి చెప్తావా నేను చెప్పి చూశానే వినట్లేదు అక్క బావ టూ మినిట్స్ చేసుకుంటే నాన్నకి చెప్పేస్తావా సరే కానీ చూద్దాం చేస్తాను హాయ్ మహేష్ ఇట్టి రోజులక కాల్ చేసి ఎన్ని రోజు నుంచి వెయిట్ చేస్తున్నా తెలుసా అబ్బా ఏంటి మహేష్ నా చెంపకంత గుచ్చుకుంటోంది నీ గడ్డమా నా గడ్డమే బా కలిపోయినా ను షేవింగ్ చేసుకున్నాక మాట్లాడతా అబ్బా హాయ్ ప్రే జస్ట్ 1 నిమిషం జస్ట్ 1 నిమిషం అక్క హ్మ్ చేసావే మ్యాచిక్ నన్ను కాల్ చేస్తావా కాల్ చేయడం ఏంటి డైరెక్ట్ గా ఇంటికి రమ్మని పిలుస్తా నువ్వు వెళ్ళి నీ బాయ్ ఫ్రెండ్ని రెడీ చేసుకోపో థ్యాంక్ యూ అంటే స్పందనకి విషయం తెలియదు నాన్న నాన్న నేను చెప్పానే అభినవ్ అని అది గుడ్ మార్నింగ్ అంకుల్

हाँ सरे इंडिया बैटिंग చెల్లి ఓ మీ పేరు స్పందన ఓ నైస్ నేమ్ బలే నటిస్తున్నారా మీ పేరు అభినవ్ ఆస్కర్ చేచు ఈ కాలేజ్ ఎన్ఆర్సీఎం ఓ మీరే కాలేజ్ ఎంజీబీ అమ్మ స్పందన నువ్వు వెళ్ళమ్మా బాబు తర్వాత స్వప్న గారు వెళ్ళొస్తానండి ఉంటాను అంకుల్ బాయ్ బాబు బాయ్ అంకుల్ స్వప్న గారు మీ చెల్లి పేరు స్పందన గారు ఉంటానండి బాయ్ అభినవ్ గారు సరిగ్గా కూర్చోండి అంకుల్ పడిపోతాను

హాయ్ మహేష్ ఇది సన్నిసాల్ కాల్ చేసావేంటి బిజీగా ఆన్సర్ చేయలేకపోయాను నువ్వు బిజీగా ఉన్నా ఎందుకు అన్నిసార్లు కాల్ చేసాను తెలుసా ఎందుకు నీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే నాకు నీతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది యా ఎఫ్బీలో నీ ఫోటో కోసం చాలా తెచ్చుకోండి కానీ కనీసం నాకు నీ పేరు ఉంటుంది చచ్చిపోయిన ఒకసారి చూడాలి అంత అందంగా ఉంటావా చూస్తావా ఇప్పుడు

థ్యాంక్ యూ హలో హలో పమ్మీ లేస్టోరల్ మహేష్ బావి ఆల్ లేచి ఎలా కవర్ చేసావు అని నన్ను స్వెటర్తో కవర్ చేసింది అవును ఇందాక నేను ఎవరిలానూ ఉంటానన్నా ఒక ఎవరినా అచ్చం బాబు వెళ్ళి మరి టూరిస్ట్ కేర్లా ఉంది కదా ఇది చూప్ నాకు ముద్దిస్తారా అమ్మా ఓ ముద్దే మరి అడుగుతున్నట్టుంది కదా మరి డియర్ మేస్ ఐ కేస్ బట్ వితౌట్ ఇది మరి సువర్ణ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో ఉంది రైమింగ్స్ లేకుండా చాలా క్లియర్గా సర్లే మన ప్రోగ్రామ్ మనం ఏంటంటే జి అర్జున్ రెడ్డి

ఏపు బూజీ మరి అది కాల్ చేస్తా నరు మినిట్స్ కాల్ మినిట్స్ కాకపోతే హే mane antadu ovadina ki vidakul ista antnad ra amma mari antu panje nokku ajand garu ఇంకెంతసేపు ఫోన్లో పెడతావు నాకు అదే అనిపిస్తుంది మహేష్ ఇలా ఎయిర్టెల్ వాళ్ళకి ఐడియా వాళ్ళకి ఊరికే ముద్దులు ఇవ్వడం ఎందుకు అవును ఇక డైరెక్ట్ నీస్ ద లిటిల్ లిటిల్ ఇప్ప ఈ పెరివి తాకే పదవి నాకు ఇస్తావా నిజమే అంటావా నిజంగా నిజం నేను రేపే కలుస్తా పార్క్ లో ఆ నేను ఇంకా అంతసేపు వేస్ట్ చేయలేను అయితే కస్టమర్ కేర్ కి కాల్ చేసి ముద్దులు పెట్టే నువ్వు నాటి రేపు చెప్తా నీ పని కొరుకుతా

హలో హాయ్ మహేష్ హాయ్ డార్లింగ్ అసలు నువ్వు ఇలా ఉంటావు తిరిగి నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలుసా అసలు ఎక్కడ ఉన్నావు ఏ కలర్ డ్రెస్ నీది బ్రౌనా బ్రౌనా కాదా బ్రౌన్ కదా ఓకే ఓకే మరి ఏ కలర్ డ్రెస్ లైట్ బ్లూ మరి ఏ కలర్ అబ్బా పింకా ఏ పింకి పింకి పింకా పింక్ కదా బ్లూ కదా నాకు తెలుసు అమ్మాయి అంత బాగా చూసాను మహేష్ నీ చూపులను మీకు గుచ్చుకుంటున్నాయి చెట్టు కింద నందు పోరా ఎగ్జాక్ట్లీ వచ్చేస్తున్నా వస్తున్నా

ఫోన్ ఇక్కడ ఉందేంటి మేనేజర్ కాల్ అండి హలో మాట్లాడు నా పేరు మహేష్ కాదు మహేశ్వరరావు మీకు వచ్చిందా నేను ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు నాకు అసలే పెళ్ళేంట తెలుసా ఒక్కసారే పెట్టలేదు అంటే డబుల్ కమిట పెట్టారు మళ్ళీ అలా మాట్లాడితే ఫోన్ మా ఆవిడకి ఇచ్చేస్తా అయితే నేనే మా అక్కని కన్విన్స్ చేస్తాను నమస్కారం మీరు కాల్ చేసిన నంబర్ ప్రస్తుతం పనిచేస్తుంది కానీ ఇటు మొండి పనిచేయదు ఎందుకంటే దీనిలో సిమ్ ని తీసేసి స్టవ్ ని సిమ్ లో పెట్టి మీరు మళ్ళీ కాల్ చేయకుండా సిమ్ ని కాల్ చేయబోతున్నాను మీరు మళ్ళీ కాల్ చేస్తే నేను దొరుకుతా కాల్ చేయకపోతే ధన్యవాదాలు శుభదినం తమ దినం ఏండే ని కాల్ చేస్తున్నారు అటే బిలే కోచ్చింది బిలే కోచింది బిలు బోగింది బిలు